ఈ రోజు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం హనంకొండ జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో నయీం నగర్ పెద్దమరిపైన విద్యార్థులకు పెంచిన బస్ పాస్ ఛార్జీలను తగ్గించాలని ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా హనంకొండ జిల్లా అధ్యక్ష కార్యదర్శకులు వంశీకృష్ణ రంజిత్ కుమార్ మాట్లాడుతూ, అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీలను విద్యార్థులకు ఇచ్చి అధికారంలోకి రాగానే హామీలను నిర్వహించకుండా కాలయాపన చేస్తుందని అన్నారు. అలాగే ఈ రోజున రాష్ట్రంలో అధిక శాతం విద్యార్థులు వారి కళాశాలలకు, పాఠశాలలకు రావడానికి ఉపయోగించే బస్ పాస్ ఛార్జీలను ఇరవై శాతం పెంచి విద్యార్థులపైన భారం వేయడం అంటే విద్యార్థులను ఇబ్బందులకు గురిచేసి విద్యకు దూరం చేయడమే అని అన్నారు. మహాలక్ష్మి పథకం మహిళలకు బహుమతి అని గొప్పలు చెప్పుకునే ఈ ప్రభుత్వానికి రాష్ట్రంలోని విద్యార్థులు కనబడడం లేదా అని మండిపడ్డారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని హామీ ఇచ్చి ఈ రోజు వరకు ఒక్క జాబ్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయకుండా కేసీఆర్ అడుగుజాడల్లోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నడుస్తుందని అన్నారు. ఈ రోజుకి కనీసం రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేరు అంటేనే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విద్యార్థులపైన ఉన్న చిత్తశుద్ధి అర్థమవుతుందని వారు తెలిపారు. తక్షణమే పెంచిన బస్ పాస్ ఛార్జీలను తగ్గించి విద్యార్థులందరికీ ఉచిత బస్ పాస్ సౌకర్యం కల్పించాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు డానియర్ ఠాకూర్, శంకర్, వెంకటేష్, అన్వేష్, రవి తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం విద్యార్థుల పైన భారం వేయడం, సిగ్గు సిగ్గు విద్యార్థుల పైన భారం వేయడం తగ్గించాలి. వెంటనే పెంచిన బస్ పాస్ ఫీజులను. సిగ్గు సిగ్గు విద్యార్థుల పైన భారం వేయడం తగ్గించాలి. పెంచిన బస్ పాస్ ఫీజులను తగ్గించాలి. పెంచిన బస్ పాస్ ఫీజులను. సిగ్గు సిగ్గు ప్రభుత్వం విద్యార్థుల పైన భారం వేయడము, సిగ్గు సిగ్గు ప్రభుత్వం విద్యార్థుల పైన భారం వేయడము. మారిందన్నారు, మారిందన్నారు, మారిందన్నోడికి ఎందుకు లేదు? మారిందన్నారు, మారిందన్నోడికి తగ్గించాలి. వెంటనే పెంచిన బస్ పాస్ ఫీజులను తగ్గించాలి. వెంటనే పెంచిన బస్ పాస్ ఫీజులను తగ్గించాలి. పెంచిన బస్ పాస్ ఫీజులను. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. తగ్గించాలి పెంచిన బస్ పాస్ ఫీజులను, తగ్గించాలి పెంచిన బస్ పాస్ ఫీజులను, తగ్గించాలి పెంచిన బస్ పాస్ ఫీజులను.